క్లిప్పింగ్ చూశారు కదా, కాలిఫోర్నియాలోని లాస్ ఏంజల్స్లో యుద్ధ భూమిని తలపిస్తుంది అది. అక్కడ జరిగింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి ట్రంప్కు మధ్య ఇప్పుడు యుద్ధంగా మారింది అది. యాక్చువల్గా అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు అక్కడ ఎక్కువ అధికారాలు ఉంటాయి మన రాష్ట్రాల కంటే కూడా. ఇక్కడ మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్మిషన్ అడిగితేనే, రిక్వెస్ట్ చేస్తేనే మోదీ గారు మనకు బలగాలను పంపిస్తారు. యాక్చువల్గా అది రూల్స్. కానీ అక్కడ ఏమైందంటే ఆ కాలిఫోర్నియా గవర్నర్ అడగకముందే ట్రంప్ ఆర్మీకి సంబంధించిన మెరైన్స్ని 2000 మందిని దింపిండు. దాంతో అక్కడ లోకల్ వాళ్ళ గవర్నర్కు కోపం వచ్చింది. ఇంకా ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేయడం లేదు. అందుకే ప్రజలు రోడ్ల మీదకి వచ్చి విపరీతంగా అల్లర్లు చేస్తున్నారు. ఆర్మీని మీద తిరగబడి బాంబులు వాళ్ళు కూడా అవి కాలుస్తున్నారు, పటాసులు కాల్చినట్టు కాలుస్తున్నారు, రాళ్ళు రువ్వుతున్నారు. చాలా గందరగోళంగా మారింది. చూడాలి ఎక్కడ దాకా పోతుందో ఇది.